మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తన భూమి సమస్యను పరిష్కరించాలంటూ ఓ రైతు చెట్టు ఎక్కిన సంఘటన చోటు చేసుకుంది. బాధితుడు భూక్యా బాలు చెప్పిన వివరాల ప్రకారం పెద్దనాగారం జీపీ పరిధిలోని హజ్ తాండాకు చెందిన తనకు 2 ఎకరాల భూమి ఉండగా తన భూమిని భూక్యా హరిలాల్ భద్రుల పేరిట పట్టా చేయడంతో తను సర్వేకు అప్లై చేసుకోగా సర్వేయర్ వచ్చి సర్వే చేసే క్రమంలో అడ్డు తగిలినట్లు చెప్పాడు. తన భూమిని తనకి ఇప్పించాలంటూ ఎన్నోసార్లు తహసీల్దార్కు విన్నవించుకున్నట్లు, ఇప్పటి వరకు తన భూమిని తన పేరిట చేయకపోవడంతో తనకు అన్యాయం జరుగుతుందని బాధితుడు బాలు తెలిపాడు. తహసీల్దార్ నాగరాజును వివరణ కోరగా సర్వేయర్ వివరణ తీసుకుని ఉన్నతాధికారులకు తెలియజేయనున్నట్లు తెలిపాడు. తహసీల్దార్, పోలీసులు భూ సమస్యను పరిష్కరించుతామంటూ హామీ ఇవ్వడంతో రైతు చెట్టుపై నుండి కిందకు దిగాడు.